నమస్తే, నేను మీ సతీష్. YCP లెక్కలు పారతాయా? మరి ఏదైతే గనక ఎన్నికల్లో ఓడిపోయినటువంటి YCP ఈ రోజున మంచి చేసి మోసపోయిన ఎమ్మెల్యే అంటూ ఒక నినాదాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, మరి దాని ద్వారా ప్రజల్లో మళ్ళీ తిరిగి వాళ్ళ ఆదరణ అభిమానాలు పొందవచ్చు అని వేసుకుంటున్నటువంటి లెక్క ఎటువైపుకి ఏ రకమైనటువంటి మలుపులు తిప్పుతుంది? మరి ఇందులో వాళ్ళు వేసుకున్నటువంటి ఈ లైన్ అనేటువంటి సక్సెస్ అవుతుందా? ఏ ఏ రకమైనటువంటి పరిణామాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, వీక్షకులకు.
సార్, మంచి చేసి మోసపోయిన ఎమ్మెల్యేలు, మేమంతా కూడా మంచి చేసి మోసపోయిన ఎమ్మెల్యేలం అంటూ YCP నేతలు చేసుకుంటున్నటువంటి ప్రచారాన్ని ఒక నినాదంగా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి దీనిపైన చర్చ జరగాలి అనే విధంగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ఈ లెక్కలు ఫలిస్తాయంటారా?
ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా సతీష్ గారు. ఎన్నికల ముందు ఒక ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే అభ్యర్థులు అందరిది మీటింగ్ పెట్టాడు ఎమ్మెల్యేలు. అంతకుముందు అసలు ఆయన ఎప్పుడు పెట్టలేదు కూడా. ఆ టైంలో ఒకళ్ళిద్దరు ఎమ్మెల్యేలు కొంచెం మనకి ఈసారి ఎదురు గాలి ఉంది అని సూచాయిగా చెప్తే కూడా ఆయన చాలా మండిపడి ఆయన ఒక మాట అన్నాడు, నా మీద వ్యతిరేకత లేదు, మీ మీద వ్యతిరేకత ఉంది, నా పరిపాలన మీద లేదు, మీ మీద ఉంది. నేను అందుకే కదా గడప గడపకి ప్రోగ్రాం పెట్టి మనం ఎంతమందికి ఏ కుటుంబంలో ఎంతమందికి సహాయం చేశామో, మొత్తం ఓటర్లో మనం తొంభై శాతం మందికి పైగా ఏదో ఒక రూపంలో మన ప్రభుత్వం లబ్ధి చేసినప్పుడు ఎందుకు ఓడిపోతాము, ఏదన్నా ఉంటే మీ మూలానే జరగాలని ముందే అన్నాడు. అంటే దాన్ని బట్టి ఆయన ఒక అవగాహన ఉంది ఎమ్మెల్యేస్ ప్రవర్తన బాగాలేదని. కానీ నిజానికి ఎమ్మెల్యేస్ ప్రవర్తన కొంతవరకు బాగాలేదు, వాళ్ళు భూ కబ్జాలకు పడిపోయిన మాట వాస్తవం. తర్వాత గనులు ఇట్లాంటి వాటిల్లో సహజ వనరులు ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన ఎంత దోపిడీ చేశాడో నియోజకవర్గాల స్థాయిలో వాళ్ళ శక్తి మేరకి పూర్తిగా అయితే వాళ్ళు చేయలేకపోయారు. ఆ మాట మనం అంటాం కూడా తప్పే, ఎందుకంటే ఇక్కడి నుంచి కూడా కప్పం కట్టించుకున్నాడు. ఆ కప్పం కట్టని ఎమ్మెల్యేలని తాడేపల్లి ప్యాలెస్కి పిలిచి వాళ్ళ మీద దౌర్జన్యం చేసిన సంఘటనలు కూడా పత్రికల్లోనూ ప్రసార మీడియాల్లో కూడా వచ్చినాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, సిద్ధం అని ఆయన పెట్టుకుని విపరీతమైన డబ్బులు ప్రచార ఖర్చు పెట్టి కొన్ని ఎనిమిది వందల కోట్లు రెండు వేల కోట్లు ఖర్చు పెట్టాడు. షర్మిల గారు కూడా ఉంది, నువ్వు పెట్టిన ఈ ప్రచార ఖర్చు చూస్తేనే కళ్ళు తిరిగిపోతున్నాయి, ఇట్లా పెట్టి సిద్ధం అని ఏదో కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్ లాగా పిడికిల్ని ముఖం మీద గుద్దినట్టుగా పెట్టే పోస్టర్లు. అప్పుడు మీరు మీరు కూడా తిరిగారు నియోజకవర్గాల్లో, మనందరం కూడా ఆంధ్రప్రదేశ్లో అన్ని నియోజకవర్గాల్లో తిరిగినప్పుడు చిన్న చిన్న ఓడల్లో కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టారు. అప్పుడే అనుకున్నాం ఈ ప్ర అంటే ప్రపోర్షన్గా లేవు, చిన్న సందుల్లో కూడా పెద్ద పెద్దగా పెట్టారు, అవి రోత పుట్టిస్తున్నాయి అని. హైవేలు రైల్వే లైన్ల పక్కన కూడా వదల, ఎక్కడ జనం ఉండని ప్రదేశాల్లో కూడా, అంటే ఎక్కడన్నా జన సామర్థ్యం ఉన్న ప్రదేశాల్లో పెట్టడం కాదు, ఎందుకంటే ఫండ్స్ ఉన్నాయి కాబట్టి గుప్పిచ్చి అవతల పడేశారు. అట్లా ఎంత ప్రచారం చేశారు. అట్లాగే ఇప్పుడు ఓ మంచి చేసి ఓడిపోయామని ఎమ్మెల్యేలు అనే ఒక నినాదంగా దీన్ని ఒక చర్చలోకి తీసుకెళ్లాలనుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఆయన పరోక్షంగా వైఎస్ఆర్సీపీ ఏమంటుందంటే, ప్రజలు తప్పుడు తీర్పు ఇచ్చారు, ప్రజల తీర్పు తప్పు, మమ్మల్ని ఎన్నుకోపోవటం, అందువల్లే మేము వాళ్ళ ప్రజల యొక్క సమస్యలను కూడా శాసనసభకు తీసుకెళ్ళటం లేదు, మేము శాసనసభను కూడా బహిష్కరించాము. ఎప్పుడైనా కూడా ప్రజా తీర్పును శిరసావహిస్తాం అనేది ఒక ప్రజాస్వామ్య పరిపక్వత ఉన్న నాయకుడు చెప్పే మాట. ఇప్పుడు తప్పును ఎవరి మీద వేశారండి? ప్రజల మీద వేశారు. మేమేమో మీకు మంచి చేశాం, మీరు మాకు హాని చేశారని. నిజంగా ఎమ్మెల్యేలు కనుక వాళ్ళకి మేలు చేసిన ప్రభుత్వం నుంచి కనుక నిజమైన మేలే జరిగితే ప్రజలు ఎప్పుడైనా అట్లాంటి తీర్పిస్తారండి. ప్రజలు ఎప్పుడూ కృతజ్ఞతాభావంతో ఉంటారు ఎవరు సహాయం చేసినా. ఇప్పుడు వాళ్ళు ఐదు సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారి పాలన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పూర్తి స్థాయిలో స్పష్టంగా చూశారు. అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాళ్ళు కోరుకున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చి ముద్దుగా ఎంతో ప్రతిష్టగా గౌరవంగా ఉన్నత స్థానంలో కూర్చోబెడితే వీళ్ళ పరిపాలన కూడా పూర్తిగా చూశారు. చూసిన తర్వాత ఈ ప్రభుత్వంతో మనకి కడగండ్లు వచ్చినాయి తప్ప మన ఇబ్బందులు మన జీవితాలు మెరుగుపడలేదు, అన్ని విధాలా మనం నష్టపోయాం. కేవలం ఈ కొన్ని సంక్షేమ పథకాల పేరుతో ఇచ్చి అందుకు నాలుగు రెట్లు అధికంగా మన నుంచి గుంజాడు అని కూడా ప్రజలు గమనించారు. షర్మిల గారు కూడా మొన్న అదే చెప్పింది, నువ్వు ఇచ్చిన అమ్మఒడి అనే ఒక స్కీమ్ ద్వారా నువ్వు అంతకు నాలుగు రెట్లు ఆ కుటుంబాల నుంచి మద్యం రూపంలోనే పిండుకున్నావని. అది వాస్తవం, అది ప్రజలు గుర్తించారు. అట్లాగే ఏదైనా నిజంగా సంక్షేమ ప్రభుత్వం అయితే పేదల నోటి దగ్గర కూడు కొడుతుందండి. మనందరం కూడా పల్లెటూళ్ళ నుంచి వచ్చాం. ఊళ్ళల్లో పేదరికం ఎట్లా ఉంటుంది? ఒక ఆకలికి ఎవరైనా అన్నం పెడితే వాళ్ళకి తరతరాలకి మొక్కుతారు ఆ కుటుంబం బాగుండాలని. అట్లాగే జగన్ తెలుగుదేశం ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ అని పెట్టి పొద్దున పూట టిఫిను, తర్వాత మధ్యాహ్నం భోజనం, లేకపోతే సాయంత్రం రాత్రి భోజనం ఐదేసి రూపాయలకి ఇస్తుంటే నువ్వు ఇంకా దాంట్లో ఏమైనా లోపాలుంటే సరిచేసి పోనీ రాజన్న అని పెట్టు. ఇప్పుడు అదే కనుక ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చావు కానీ పోనీ అన్నా క్యాంటీన్ బదులు రాజన్న క్యాంటీన్ అని పెడితే కాదంటారా? వాళ్ళకి అన్నం ముఖ్యం కానీ నువ్వు ఏ పేరు పెట్టుకుంటే ఏం పోయింది? జగనన్న క్యాంటీన్ అని పెట్టుకున్నా కూడా ప్రజలు తింటారు కదండి.
అంటే మీరు అంటున్నారు నోటికాడ కూళ్ళు లాగేశారు, అన్న క్యాంటీన్లు తీస్తారు అని చెప్పి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్తున్నారు కదా, నా అతి మంచితనం అతి నిజాయితీయే ఇది అంతా కూడా అని చెప్పి.
అదే అన్న అతి మంచితనం అయితే ఇప్పుడు పక్క రాష్ట్రంలో జయలలిత అమ్మ క్యాంటీన్ అని పెట్టిందండి. అప్పుడు కొత్తగా స్టాలిన్ ప్రభుత్వం, డిఎంకే ప్రభుత్వం వస్తే ఈ మామూలుగా ఈ కార్యకర్తలు కొద్దిగా ఉద్రేకపడతారు కదా, ఆ ఫ్లెక్సీలు పగలగొడితే ఆయన చెప్పాడు, ఎందుకు పగలగొడుతున్నారు ఫ్లెక్సీలు, అంతకన్నా మంచి ఫ్లెక్సీలు చేసి పెడదాము, అమ్మ ఎవరి ప్రభుత్వం అయినా సరే పేదలకు అన్నం పెడతాం ముఖ్యం, తప్పు చెయ్యొద్దని చెప్పి వాళ్ళు పెట్టిన జయలలిత గారి టైంలో ఉన్న ఫ్లెక్సీల కన్నా కూడా పెద్ద ఫ్లెక్సీలు పెట్టాడు, ఆ బొమ్మ కూడా వేశాడు. ఒక మంచి కార్యక్రమం చేసినప్పుడు ఎవరు చేసినా దాన్ని అభినందించాలండి. ఇప్పుడు ఆమె పెట్టినా కూడా కొనసాగించిన పేరు స్టాలిన్కి వస్తుంది కదా. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి అంతా కూడా షార్ట్ సైటెడ్నెస్, అసలు దృష్టి, అప్పటికప్పుడు ఆవేశం తప్ప పేద ప్రజల పట్ల నిజమైనటువంటి చిత్తశుద్ధి ఉంటే ఆ తర్వాత అయినా కూడా ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. ఏ లాస్ట్ వన్ ఇయర్లో కూడా ఆయన పెట్టొచ్చు తప్పు జరిగిందని. ఇప్పటికీ కూడా ఆయన ప్రభుత్వంలో జరిగిన తప్పులను ఒప్పుకోమని అనేక మంది సీనియర్ మంత్రులు, శాసనసభ్యులు కూడా చెప్పారు. ఎప్పుడైనా ఎవరిమైనా నుండి తప్పు చేస్తే మనం కనుక తప్పు అని చెబితే అవతల మనిషిలో సగం కోపం తగ్గిపోతుంది. అదే కనుక మనం అది చెప్పకుండా ఎన్ని వేషాలు వేసినా ఆ కచ్చి మాత్రం తగ్గదు. అది ఆయనలో ఆ ఓపెన్నెస్ లేదు. రాజశేఖర రెడ్డి గారిలో ఉన్న నాయకత్వ లక్షణం ఏంటంటే ఆయన ప్రతి కార్యకర్తని, ప్రతి నాయకుడిని ఆదరంగా పలకరిస్తాడు. ఎప్పుడన్నా ఒకవేళ తప్పు జరిగితే కూడా ఆయన ఏదైనా పని చేయలేకపోతే, లేదమ్మా అది మనకి నిబంధనలకు అడ్డం వచ్చి చేయలేకపోయానే తప్ప నువ్వంటే నాకు ప్రేమ లేదా, నీకు ఇంకో పని అయినా నేను చేసి పెడతానని చెప్పి దగ్గరికి తీసుకుని భుజం మీద చేసి మాట్లాడతాడు. అది ఆ బలమే జగన్మోహన్ రెడ్డి గారిని మొన్న ముఖ్యమంత్రిని చేసింది. జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మలేదు, రాజశేఖర రెడ్డి కొడుకు, అందులో మళ్ళీ విజయమ్మ గారు వచ్చింది బైబిల్ పట్టుకుని, తర్వాత అన్న వదిలిన బాణాన్ని షర్మిల వచ్చింది. వీళ్ళందరూ వచ్చారు. రాజన్న ప్రభుత్వం అంటే ఎంతో కొంత మంచి జరుగుతుంది. ఎవరు కూడా ఒక దుర్మార్గపు ఆలోచనతో రారు కదండి అధికారంలోకి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది కేవలం దుష్ట ఆలోచనతోనే. ఎందుకు ఎన్టీఆర్ టైం నుంచి కూడా ఏదన్నా మంచి జరిగితే కూడా ఎంత కూడా ధ్వంసం చేయాలి, ఆ పేరు ఉండకూడదు, తెలుగుదేశం పేరు అనేది ఎక్కడా కనపడకూడదు. అందువల్ల ఆ భయంతో కూడా ఎక్కడా కూడా తెలుగుదేశం జెండాలు కూడా కనపడలా. మీరు సిద్ధం అప్పుడు మీరు రాష్ట్రం అంతా తిరిగారు, ఎక్కడన్నా తెలుగుదేశం జెండా కనపడింది? అంతా సిద్ధమనే ఉంది. ఫిజికల్గా మన కంటికి కనపడింది, కానీ ప్రజల మనసుల్లో మాత్రం తెలుగుదేశం మీద ఉంది. మరి అంత ప్రచారం చేసిన ఆ పెద్ద స్ట్రాటజీయే ఫెయిల్ అయింది. సిద్ధం సభలకి ఎంతెంత భారీ మీటింగులు పెట్టాడండి, పెట్టి పోలీస్ ఎంత వైఫల్యం జరిగింది, పేసి ఎంత ఇచ్చేశారు, ఎంత ట్రాఫిక్ జామ్ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టారు, బస్సెస్ అన్నీ అట్టే తరలిచ్చారు, సామాన్య జనజీవితం స్తంభించిపోయింది.
గ్రీన్ మ్యాట్లు కూడా వేశారు కింద.
అట్లాంటివి చేస్తేనే ప్రజలు నిజాన్ని గ్రహించారు. అట్లాగే ఇప్పుడు మేము మంచి చేసి మా ఎమ్మెల్యే ఓడిపోయాడంటే, మంచి చేస్తే ఎమ్మెల్యేలు ఇప్పుడు భూ కబ్జాలు చేసి రికార్డు రూములనే తగలబెట్టారు. ఏది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎందుకు వాటి మూలాలు బయటికి రాకుండా. అలా జగన్మోహన్ రెడ్డి చేసిన దుష్పరిపాలన మూలాన ఎమ్మెల్యేలు బదనామయ్యారు. సరే, ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు ఆవే చేలో మేస్తుంటే దూడ గట్టును వేయాలి మనం ఆశించలేం కదండి. ఆయన స్థాయిలో ఆయన మార్గాలు ఏర్పరిచాడు, దాంతో ఎమ్మెల్యేలు కూడా టెంప్ట్ అయ్యారు. జవహర్ రెడ్డి లాంటి ఒక సిన్సియర్ ఐఏఎస్ అధికారి జగన్మోహన్ రెడ్డి తప్పుడు సిఎస్గా పనిచేసి సిఎస్ అదే సీఎం సీఎంఓలో అంత భూ కబ్జాల గురించి మాట్లాడుకుంటుంటే ఆయన కూడా టెంప్ట్ అయ్యి కొడుకు పేరు మీద కొన్ని వందల ఎకరాలు వైజాగ్లో ఎస్ఐండ్ భూములు కొన్నాడని ఆయన జనసేన పార్టీ కార్పొరేటర్ మూర్తి యాదవ్ బహిరంగంగా కూడా చెప్పాడు కదండి.
మూర్తి యాదవ్.
అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక నిజాయితీ గల అధికారులు కూడా ఒక అవినీతి పరులకు కూటమిలోకి, అవినీతి పరుల సాంగత్యంలోకి వెళ్తే వాళ్ళ మనసులు కూడా చెడిపోతాయి. అట్లాగే ఆయన మూలాన ఎమ్మెల్యేలు చెడిపోయారు. ఇవాళ మా ఎమ్మెల్యేలు మంచి వాళ్ళని నువ్వు బ్రాండ్ వేస్తే ప్రజల్లో ఎట్టా వస్తుంది? అది
ఎమ్మెల్యేలు మంచి చేసి మోసపోయిన ఎమ్మెల్యేలు, అతి మంచితనం అతి నిజాయితీ ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
మంచి చేసి నష్టపోయామని, మోసపోయామని. అతి నిజాయితీ కలిగిన వ్యక్తి అయితే నిజంగా నాకు ఆడపడుచుల పసుపు తాళ్ళు తెగిపోతున్నాయి ఈ లిక్కర్ మూలానని చెప్పి లిక్కర్ నాసిరకం లిక్కర్ని ఎక్కువ రేటుకి అమ్ముతాడంటే ఐదేళ్లలో ఆయనకు గుర్తు రాలేదా? నేను అసలు ఓటే అడగనని మనిషి, నువ్వు ఓటుకు వెళ్ళావు, నువ్వు మర్చిపోయినా వాళ్ళు మర్చిపోలేదుగా అక్క చెల్లెళ్ళు. అలా అక్క చెల్లెళ్ళ మధ్యలో కూడా కుల విభేదాలండి. అందరూ ఒక ఎవరన్నా ఎప్పుడైనా ఒక కులపాలు కట్టకట్టుకున్న సభకు వస్తారండి. కానీ అక్కడ ఆయన ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఓటర్లు ఎక్కువ సామాజిక వర్గం ఉంటారో ఎస్సీ అక్కా చెల్లెళ్ళు, ఎస్టీ బీసీ అక్కా చెల్లెళ్ళు అని ఇప్పుడు మీరు చెప్పినట్టుగా విభజన చేసుకుంటా పరిపాలించాడు ఆయన. దాంతోనే నేను మళ్ళీ సక్సెస్ అవుతా అనుకున్నాడు. కానీ ప్రజలు మొత్తం ఏకమయ్యారు. అంటే ప్రజలందరూ బాధితులే, ఈ వర్గం ఆ వర్గం అని కాదు. సొంత కుటుంబంలో ఎంత బాధితులు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో కూడా అంతమంది బాధితులు ఉన్నారు. కాబట్టి అందరూ ఐక్యత చెంది ఐకమత్యంతోనే ఒక తీర్పిచ్చారు. కాబట్టి ఇవాళ వెళ్ళి నా ఎమ్మెల్యేలు మంచి వాళ్ళు, నేను మంచి వాళ్ళు అంటే నమ్మేటంత ఆంధ్రప్రదేశ్ ప్రజల అమాయకులు అయితే అని నేను అనుకోవట్లేదు.
Right, thank you.
Satish గారు.